తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య అర్చకులు కిరణ్ దీక్షితులు జన్మదిన వేడుకలు శనివారం నెల్లూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రగతి చారిటీస్లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో కిరణ్ దీక్షితులు జన్మదిన వేడుకలను పిల్లల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కిరణ్ దీక్షితులు జన్మదినోత్సవాన్ని పిల్లల మధ్య నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సివి అసోసియేట్స్ సివి, నివా భాషా హెల్త్ ఇన్సూరెన్స్ మేనేజర్ పోలంరెడ్డి పెంచలబాబు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య అర్చకులు ఏ కిరణ్ దీక్షితులు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు నెల్లూరులోని ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో 100 మంది పిల్లలకి అన్నదానము, కేక్ కట్టింగు ఘనంగా ముఖ్యంగా ఆయన జరపడమైనది. ఆయన నిండు నూరేళ్ళ ఆరోగ్య ఆయురారోగ్యాలతో సంతోషంగా వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య అర్చకులు తిరుమల ఏ కిరణ్ దీక్షితులది పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో 100 మందికి అన్నదానము, కేక్ కటింగు వాళ్ళకి సివి అసోసియేషన్ తరఫున సివి గారు చేతుల మీద జరిపింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నువాబోపా మేనేజరు పెంచిల్ రెడ్డి గారు వచ్చారు. ఇది అది ఆయన పుట్టినరోజులు ఎన్నో ఎన్నో చేసుకోవాలని, 100 నిండు నూరేళ్లుగా జీవించాలని, ఆ దైవ సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా బాగుండాలని కోరుకుంటూ ఆయన అభిమాని వివి సుధీర్.